Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మేము 7 వారాలు వాడపల్లి వెంకన్న దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మొదటి వారం మా దర్శనం ఎలా అయ్యింది, మేము ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాము అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీరు కూడా పూర్తిగా వీడియో చూడండి. ఎవరైనా 7 వారాలు వాడపల్లి వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ వీడియో చూస్తే ప్రతిదీ మీకు అర్థమవుతుందండి. తప్పకుండా పూర్తిగా వీడియో అయితే చూడండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో అయితే ఫ్రైడే రోజున మధ్యాహ్నం తీసిన వీడియో అండి. ఇంక మేము సాటర్డే వాడపల్లి వెళ్ళాలనుకున్నాం కదా, మార్నింగ్ ఇక్కడ నుంచి వెళ్ళే కన్నా శుక్రవారం మధ్యాహ్నమే మేము బయలుదేరి రత్నాచల్కి అయితే ఊరు వెళ్ళిపోదామని అనుకున్నామండి. ఎందుకంటే సాటర్డే మార్నింగ్ ట్రైన్లు అయితే అసలు ఖాళీ ఉండట్లేదట. చాలామంది వైజాగ్ నుంచి వాడపల్లి అయితే వెళ్తున్నారండి. అందుకోసం కొంచెం మంది ఏంటంటే శుక్రవారం నైట్ కూడా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు. శుక్రవారం నైట్ ట్రైన్కి వెళ్ళిపోయి రాజమండ్రి దిగిపోయి అక్కడి నుంచి నైటే మనకి వాడపల్లి వెళ్ళడానికి ఆటోలు అయితే ఉంటాయంటండి. అలా చాలామంది వెళ్తున్నారు. ఇంకా మేమేంటంటే మా ఊరికి దగ్గరే కదా వాడపల్లి ఉండేది, ఇంకా డైరెక్ట్గా ఊరు అయితే వెళ్ళిపోదాము. శుక్రవారం మధ్యాహ్నం రత్నాచల్కి అయితే నేను ఎక్కానండి. ఇది వెళ్ళి అనపర్తి దిగేసరికి 4 అయింది. ఇంకా అక్కడ నుంచి ఊరైతే వెళ్ళిపోయి ఇంకా నైట్కి ఊర్లో రెస్ట్ తీసుకుని తెల్లవారుజామునే వాడపల్లి వెళ్దామని మేమైతే ప్లాన్ వేసుకున్నాము. ఇంకా 7 వారాలు ఇలాగే వెళ్దాం అన్నట్టుగా మేము ప్లాన్ అయితే వేసుకున్నామండి. అలాగే ఇది వచ్చేసి ఇంకా సాటర్డే తెల్లవారుజామునండి 2 గంటలకి నిద్రలేచి ఇంకా రెడీ అయిపోయి 3 గంటలకైతే మేము వాడపల్లి బయలుదేరుతున్నాము. అలాగే ఇక్కడ చలి చాలా ఎక్కువగా ఉంది, అందుకే క్యాప్ పెట్టుకుని స్వెటర్ వేసుకుని అయితే వెళ్తున్నామండి. అలాగే నైట్ టైం కాబట్టి చాలా మంచు కూడా ఉంది, చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా 3 గంటలకే మేమైతే బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఆ టైంలో రోడ్లన్నీ చూడండి ఎంత ఖాళీగా ఉన్నాయో. అలాగే ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తుంది ఏంటంటే గోదావరి బ్రిడ్జ్ అండి. నైట్ టైం కదా, అసలు ఏమీ కనిపించట్లేదు. అలాగే మంచు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా రావులపాలెం అయితే వచ్చేసాము. రావులపాలెం నుంచి టర్న్ అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే చాలామంది నడుచుకుంటూ వాడపల్లి అయితే వస్తున్నారండి. మరి 7 వారాలు అలా వస్తారో లేదో, ఏదో ఒక వారం వస్తారో అనేది తెలియదు. కానీ రావులపాలెం వరకు అయితే ఎవరూ కనిపించలేదు. కానీ రావులపాలెం నుంచి వాడపల్లి టర్న్ అయిన దగ్గర నుంచి కూడా చాలామంది అయితే నడుచుకుంటూ వస్తున్నారండి. నేను ఇంకా అందరినీ వీడియో తీయలేదు. ఇంకా అలా వీడియో తీస్తూ ఉంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని కొంచెం మందిని మాత్రమే మీకు చూపిస్తున్నాను. కానీ చాలామంది అయితే నడుచుకుంటూనే వస్తున్నారండి. మనకు కావాలంటే రావులపాలెం నుంచి వాడపల్లి వెళ్ళడానికి బస్సు కూడా ఉంటుంది. రావులపాలెం వరకు ఒక బస్సు ఎక్కొచ్చు. అక్కడ నుంచి వాడపల్లికి ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయంట. అలాగే ఆటోలు ఉంటాయి.
చాలామంది బస్సుల్లో కూడా వస్తున్నారు. అలాగే ఆటోల్లో కూడా అయితే వస్తున్నారండి. మేమేంటంటే తెల్లవారుజామునే వాడపల్లి వెళ్ళిపోతే కొంచెం రష్ తక్కువగా ఉంటుంది అనుకుని మేము ఆ టైంకి బయలుదేరి వెళ్ళామండి. కానీ 4 గంటలకే దర్శనం అయితే ఓపెన్ చేస్తారంట. నైట్ టైము వాడపల్లి వచ్చేసి ఉంటారు కదా, అంటే వైజాగ్ నుంచి అని ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చేసి 12 గంటలకి 1 గంటకి రాజమండ్రి ట్రైన్ అయితే దిగుతారండి. అక్కడ నుంచి వాడపల్లి అయితే వచ్చేస్తారు. అక్కడ నైట్ కావాలంటే స్టే చేయడానికి కూడా ఉంటుందంట. అలాంటి వాళ్ళైనా సరే మనం 7 ప్రదక్షిణలు తిరిగేసి అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేయడమే, 4 గంటల వరకు దర్శనం అయితే ఇవ్వరండి. ఫైనల్గా మేమైతే వాడపల్లి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే పార్కింగ్కి 15 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. మేము వచ్చేసరికి చాలా వెహికల్స్ అయితే కనిపిస్తున్నాయి. అమ్మో అప్పుడే ఎంతమంది వచ్చేసారా అన్నట్టు అనిపించాయి. ఓన్లీ బైకులు మటుకు నేను చూపిస్తున్నానండి. అలా బైక్లో కాకుండా కార్లు, ఆటోలో వచ్చిన వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది. అందులో ఒక పావు వంతు అయితే నిండిపోయి ఉన్నాయండి బైకులతో. మేము ఇంతకుముందు వాడపల్లి వచ్చినప్పుడు మేము నైట్ మధ్యాహ్నం వచ్చామన్నమాట. అప్పటికి ఫుల్ అయిపోయి ఉండేదన్నమాట. ఇంక మేము అనుకున్నాము తెల్లవారుజామున కదా, ఇంక కొంచెం తక్కువ మందే ఉన్నట్టు అనిపించిందండి మాకైతే. అలాగే వాడపల్లి వచ్చేవాళ్ళు ఏంటంటే మనం పువ్వులు కానీ కొబ్బరికాయలు కానీ ఏది బయట కొని తీసుకురావక్కర్లేదండి. ఇక్కడే చాలా చౌకగా ఉన్నాయన్నమాట. కొబ్బరికాయ, పువ్వులు అన్నీ మనం ఇక్కడే తీసుకోవచ్చండి. మనం అక్కడి నుంచి మోసుకుని అయితే రావాల్సిన అవసరం లేదు. మేము వాడపల్లి వచ్చేసరికి 4 అయిందండి. అప్పటికే చూడండి చాలామంది ప్రదక్షిణలు అయితే తిరిగేస్తున్నారు. 7 ప్రదక్షిణలు చేయాలి కాబట్టి అప్పుడే ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసారు. వీళ్ళు ఏ నైటో అంటే 12, 1 గంటకే వచ్చేసి ఉంటారు వేరే ఊర్ల నుంచి అనుకున్నాము. ఇంకా అలా స్నానాలు చేసేసి ఇక్కడ ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసారేమో. అలాగే ఇక్కడ స్నానాలు చేయడానికి ఏటుగట్టు ఉంటుందంటండి, గోదావరి గట్టు. అక్కడ షవర్లు అయితే ఏర్పాటు చేస్తారట, అక్కడ చేయొచ్చు. అలాగే టాయిలెట్స్ కూడా ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మేము కూడా ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసేసామండి. మనకి గుడి ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి మనం కొబ్బరికాయ పట్టుకుని మన కోరిక ఏంటనేది చెప్పుకుని 7 వారాలు సో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసుకోవాలని చెప్పి దండం పెట్టుకుని ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే మనం ప్రదక్షిణ చేసేటప్పుడు 7 కాయిన్స్ అలాగే 7 పువ్వులు తీసుకోవాలన్నమాట. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క కాయిన్, ఒక్కొక్క పువ్వు అక్కడ హుండీలో అయితే వెయ్యాలండి. అది నేను చూపిస్తాను మీకు. అలాగే ఇప్పుడు వచ్చేసి గుడి చుట్టూ వీధులు ఉంటాయి కదా, ఆ వీధులను ఏంటంటే మాడ వీధులు అంటున్నారండి. నేను ఇంతకుముందు 2 టైమ్స్ వాడపల్లి వెళ్ళాను. అప్పుడు ఏంటంటే గుడి లోపలే మనకి ప్రదక్షిణ చేయడానికి కుదిరేది. ఇప్పుడు ఏంటంటే జనాల ఫ్లోటింగ్ ఎక్కువైపోవడం వల్ల ఇంకా గుడి చుట్టూ ఉన్న వీధుల్ని మాడ వీధుల కింద చేసి ఆ వీధుల్లోనే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారండి. చూసారు కదా, గుడి చుట్టూ కూడా మనకి ఎక్కడికక్కడ పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ కూడా అమ్ముతున్నారు. అలాగే ఒక్క ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మనం తీసుకెళ్ళిన పువ్వు అయితే హుండీ మీద పెట్టి కాయిన్ అయితే హుండీ లోపల వేయాలి. ఇలా 3 హుండీలు అయితే ఉన్నాయండి. 3 లైన్ల వరకు ఉన్నాయి. ఎందుకంటే ఒకే హుండీ అయితే మళ్ళీ ఇది కూడా జనాల వల్ల ఎక్కువ రద్దీ అయిపోతుందని చెప్పి 3 హుండీలు పెట్టారు. అది కూడా గుడి ఎదురుగా పెట్టారండి.
ఆ విధంగా మనం ప్రదక్షిణ పూర్తయిన తర్వాత ఒక్కొక్క హుండీలో, అంటే మనం ఏ హుండీలో వెయ్యాలనుకుంటే ఆ హుండీలోనే అలా కాయిన్ వేసేసి ఫ్లవర్ పెట్టేసి మళ్ళీ ప్రదక్షిణలు అయితే తిరిగేయాలి. ఇలా 7 ప్రదక్షిణలు అయితే పూర్తి చేయాలండి. ఇంకా ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఇక్కడ ఏంటంటే గోవింద నామాలు కూడా పెడుతున్నారండి. చాలామంది ఉన్నారు నామాలు పెట్టడానికి, కావాలంటే నామాలు కూడా పెట్టించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి గుడి ప్రక్కనే ఉంటుందండి దీపారాధన ప్రాంగణం అని చెప్పి. ఇక్కడ ఏంటంటే 7 ఇటుకలతో గృహ సంకల్పం చేసుకోవడం, అంటే ఇటుకలు పెట్టుకుని ఆ ఇటుకలకి మనమే పసుపు కుంకుమ రాసుకుని పూజ అయితే చేసుకోవాలంట. నేనైతే చేయలేదు కానీ మీకు చూపించాలని చెప్పి వీడియో తీసి చూపిస్తున్నాను. మరి వాళ్ళే స్వయంగా అయితే చేసుకుంటున్నారు. ఎటువంటి పంతులు అయితే ఏమీ ఎవరు లేరండి. ఇటుకలు అయితే అక్కడ ఇస్తారనుకుంటాను, అమౌంట్ పే చేయాలనుకుంటా. అలాగే చాలామంది పిండి దీపాలు పెడుతున్నారండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అంటే ఇష్టం కాబట్టి 7 పిండి దీపాలు పెడుతున్నారు. కొంచెం మంది 365 ఒత్తులు వెలిగించుకుంటున్నారు, లేదా నార్మల్ దీపారాధన అయినా చేసుకుంటున్నారండి. ఇక్కడ దీపారాధన చేసుకోవడానికి మనకి అవకాశం అయితే కల్పించారు. అలాగే గృహ సంకల్పానికి కూడా ఇలా 7 ఇటుకలు పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామిది పెద్ద విగ్రహం అయితే ఉందండి. మనం తీసుకెళ్ళిన తులసి మాలలు అవి కూడా కావాలంటే ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామికే వేయచ్చు. ఎందుకంటే లోపల మనం తీసుకుని వెళ్ళిన ఆ గర్భగుడిలో స్వామివారికి అయితే వేయరు కాబట్టి. ఈ విధంగా 7 ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత మేమైతే లోపల దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ దర్శనం వచ్చేసి 50 రూపాయల దర్శనం, అలాగే ఫ్రీ దర్శనం 200 రూపాయల దర్శనం అయితే ఉంటుంది. మనం ముందుగా తీసుకెళ్ళిన కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మనం ఏ దర్శనానికి వెళ్ళాలి అనేది అక్కడ క్యూ లైన్లు అయితే ఉంటాయి. ఆ లైన్ ద్వారా వెళ్ళొచ్చండి. 50 రూపాయల దర్శనానికి అయితే ముందే మనం బయట టికెట్ తీసుకోవాలండి. చాలామంది జనాలు ఉన్నారు. ఆ టికెట్ క్యూ లైన్లోనే చాలామంది జనాలు కనిపించారండి. ఫ్రీ లైన్ ఏంటంటే కొంచెం లోపలికి వెళ్ళిపోవడానికి ఫ్రీగా ఉందన్నమాట. కొంచెం ఖాళీగా అనిపించింది. మేమైతే ఫ్రీ లైన్లోకే వెళ్ళాము. ఫ్రీ లైన్ అంటే ఖాళీ అంటే మరీ ఖాళీ కూడా కాదండి. మాకు దర్శనానికి 1 అవర్ అయితే టైం తీసుకుంది. చూడండి, మీకు జనాలను చూపిస్తున్నాను. 3 క్యూ లైన్లో వరుసగా నుంచున్నారు. చివరికి వెళ్ళేసరికి 3 క్యూ లైన్లు ఒకే లైన్ అయితే చేసేస్తారు. అలాగే లోపలికి మనం మొబైల్ కూడా తీసుకుని వెళ్ళడానికి ఉండదండి. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేస్తున్నారు. నేనైతే ఏదో అలా మేనేజ్ చేసేసి మొబైల్ అయితే తీసుకుని వచ్చేసాను. నేనే కాదండి, చాలామంది మొబైల్స్ ఉంటున్నాయి. కొంచెం మంది ఏంటంటే వాళ్ళు చెక్ చేసి మొబైల్స్ అయితే తీసేసుకుంటున్నారు. ఆ మొబైల్కి మనకి లాకర్ ఉంటుందండి. లగేజ్ పెట్టుకోవడానికి కూడా లాకర్స్ ఉన్నాయి. ఒక్కొక్క మొబైల్కి 10 రూపీస్ తీసుకుంటారు. అదే లగేజ్ బ్యాగ్ పెట్టుకోవాలంటే 20 రూపీస్ అయితే తీసుకుంటారు. నేనైతే ఇవన్నీ వీడియో తీయాలి అన్నట్టుగా అలా ఏదో మేనేజ్ చేసి మొబైల్ అయితే లోపలికి తీసుకొచ్చేసాను. ఇంకా మాకైతే దర్శనం 1 అవర్ పట్టిందండి. దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిన తర్వాత ఇక్కడ తీర్థం ఇస్తున్నారు. అలాగే ప్రదక్షిణ హుండీ అని ఉంటుందండి. ఇక్కడ మనం ఏదన్నా ఒకసారి అలా ప్రదక్షిణ చేసేసి అమౌంట్ ఏమన్నా వెయ్యాలి అనుకుంటే హుండీలో అయితే వేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ మనకి ఎదురుగా ఏంటంటే వెంకటేశ్వర స్వామి, విమాన వెంకటేశ్వర స్వామి మనకి అలా గుడి గోపురం మీద అయితే కనిపిస్తారండి. తిరుపతిలో అయితే ఎలా ఉంటారో అక్కడ అలా ఇక్కడ కూడా అలాగే పెట్టారు. ఇక్కడ మైక్లో ఏమని అనౌన్స్ చేస్తున్నారంటే, మీరు స్వామివారి ఎదురుగా ఉన్నప్పుడు ఎక్కువసేపు మీ కోరిక చెప్పుకోవడానికి ఉండదు కాబట్టి అక్కడ విమాన వెంకటేశ్వర స్వామికి మీ కోరిక ఏంటి అనేది చెప్పుకోండి. ఆ స్వామి ఆ కోరికను తీసుకుని వెళ్ళి ఎర్రచందనం వెంకన్నకి చెప్తారు అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి మెయిన్ విగ్రహం దగ్గర ఎక్కువసేపు ఉంచరు కదా, వెంటనే తోసేస్తారు కాబట్టి ఇక్కడ మన కోరిక ఏంటనేది చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే బిందెలు ఉన్నాయండి. బిందెల్లో బియ్యం అయితే వేస్తున్నారు. 7 గుప్పెళ్ళు, 7 పిడికెలు, 7 కేజీలు, 7 తవ్వలు అలా మన ఇష్టం అనమాట. కొన్ని బియ్యం తీసుకెళ్ళి అక్కడ బిందెలో అయితే వేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ ఏంటంటే ధ్వజస్తంభం ఉంటుంది కదా లోపల, ఆ ధ్వజస్తంభం దగ్గర మనం సాష్టాంగ నమస్కారం చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తున్నారండి. ఈ విధంగా మేము 4 గంటలకి వాడపల్లి వెళ్తే మేము ప్రదక్షిణలు తిరిగి క్యూ లైన్లోకి వెళ్ళి దర్శనం కంప్లీట్ అయ్యేసరికి పావుతక్కువ 6 అయ్యిందండి. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే శివాలయం ఉంటుంది. ఇంకా మేము శివాలయం కూడా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. అదైతే వీడియో తీయలేదండి. ఇంక దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము వెనక ద్వారం గుండా బయటకైతే వచ్చాము. ఇది మాడవీధిలోకే వస్తాము. ఇప్పుడైతే ప్రదక్షిణలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా వెలుతురు వచ్చే కొలది జనాలు కూడా ఎక్కువ అయ్యారు. అలాగే ఇక్కడ చూడండి, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి టాయిలెట్స్ ఉంటాయి అన్నాను కదా, ఇది మనకి గుడి వెనక భాగంలో ఉంటాయన్నమాట. బాత్రూమ్లన్నీ స్నానాలు చేయడానికి అన్నీ కూడా అవకాశం అయితే చాలా బాగా కల్పించారండి. మనం నైట్ కూడా రాజమండ్రి వచ్చేసి రాజమండ్రి నుంచి మనకు ఆటో సౌకర్యాలు కూడా ఉంటాయంట. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి రావాలి అనుకుంటే రాజమండ్రి స్టేషన్లో దిగిపోతే అక్కడ నుంచి మనకి నైట్ టైం ఆటో వచ్చేసి 100 తీసుకుంటారంట. అదే డే టైంలో అయితే 70 నుంచి 80 రూపీస్ తీసుకుంటారట. నైట్ టైం మాత్రం 100 అయితే ఛార్జ్ చేస్తారటండి. మనం ఏ టైంలో ట్రైన్ దిగినా అక్కడ నుంచి వాడపల్లి రావడానికైతే మనకి ఆటోలు అయితే ఉంటాయంటండి. అలాగే ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అరిటాకులో పులిహోర ప్రసాదం పెడుతున్నారండి. చాలా బాగుంది ఇలా అరిటాకులో పులిహోర ప్రసాదం. అలాగే పులిహోర ప్రసాదం కూడా చాలా చాలా బాగుందండి. ఏదైనా సరే ఎక్కడైనా మనకి దేవుడి ప్రసాదం అంటే ఆ టేస్టే వేరు కదండి. అది మనం ఇంట్లో ఎంత చేద్దామన్నా ఆ టేస్ట్ అయితే మనకి రాదు కదా. అలాగే ఇంక మేము అక్కడ పులిహోర ప్రసాదం కూడా తీసుకున్న తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే వాడపల్లిలో చాలా ఎక్కువగా మొక్కలు అమ్ముతున్నారు. అలాగే పువ్వులు కూడా అమ్ముతున్నారండి. చాలా తక్కువ రేట్లోనే పువ్వులు అయితే ఉన్నాయండి. ఇక్కడ చామంతులు వచ్చేసి కేజీ 100 రూపాయలకి అమ్ముతున్నారు. అలాగే పువ్వుల మొక్కలు అన్నీ అమ్ముతున్నారండి. ఇక్కడ వాడపల్లిలో అయితే కొత్తిమీర చాలా చౌకగా ఉందండి. 4 కట్టలు 20 రూపాయలకైతే ఇచ్చేసారు. పెద్ద పెద్ద కట్టలు అయితే ఇచ్చారండి. అలాగే ఇక్కడ పింగాణి సామాన్లు, కాయగూరలు అంటే కాలీఫ్లవరు అన్నీ అన్నీ అమ్ముతున్నారండి. సీజన్ బట్టి కూరగాయలు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. చాలామంది ఇక్కడ వచ్చి వాడపల్లి దర్శనం చేసుకుని ఇక్కడే కూరగాయలు అయితే మనం బజార్ చేసుకుని వెళ్ళిపోవచ్చండి. అంత తక్కువ రేట్లకి కూరగాయలు అయితే అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఆత్రేయపురం పూతరేకులు, మోరీ ఉండలు, మామిడి తాండ్రి, తాటి తాండ్రి, పాలకోవా, ఇంకా జీడిలు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అలాగే పూతరేకులు అయితే చూసారు కదా, ఇక్కడ విడిగా రేకులు కూడా ఉన్నాయి. కావాలి అంటే మనకి డ్రై ఫ్రూట్స్ పూతరేకులు కూడా ఉన్నాయండి. అంటే పూతరేకులు చుట్టేసిన పూతరేకులు కూడా ఉన్నాయి. మీకు మనకి కావాలంటే విడిగా పూతరేకులు కూడా తీసుకోవచ్చు. మేమైతే విడిగా ఉన్న పూతరేకుల్ని తీసుకున్నాము. అవి మనమే బెల్లం పౌడర్ వేసుకుని నెయ్యి వేసుకుని చుట్టుకోవచ్చు అన్నట్టుగా. ఇంక ఇక్కడ వాడపల్లి వస్తే మనకి ఒక తిరుపతి వెళ్ళి వచ్చినట్టేనండి. తిరుపతిలో ఎన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయో ఇక్కడ కూడా అవన్నీ ఉంటాయండి. అలాగే తక్కువ రేట్లు కూడా మనకైతే దొరుకుతాయి. ఇక్కడైతే చూడండి రాగి ఉంగరాలండి. మా వారైతే ఉంగరాలు తీసుకుంటున్నారు. రాగి చేతికి పెట్టుకుంటే మంచిది కాబట్టి అది ఒరిజినల్ రాగే అక్కడ మనకి అమ్ముతున్నారు. చాలామంది ఐరన్ అమ్మేస్తారు రాగి ప్లేస్లో. అలాగే ఇక్కడ వచ్చేసి చూసారా, ఇది ఒక పెద్ద పువ్వుల మార్కెట్లా ఉంది కదండి. ఎన్ని చామంతులు గులాబీలు ఉన్నాయో. నాకు ఇది చూస్తే అలాగే అనిపించింది, ఇది ఒక పూల మార్కెట్లా ఉంది అని చెప్పి. 7 రకాల చామంతులు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయండి. అక్కడ కూడా కేజీ 80 రూపాయలకే అనేసి వాళ్ళైతే అంటున్నారు. అలాగే కాలీఫ్లవర్లు చూడండి ఎన్ని ఎక్కువ ఉందో. అలాగే ఎక్కడ చూసినా కొత్తిమీర మాత్రం గుట్టలు గుట్టలుగా ఉందండి. అలాగే ఇక్కడ చూడండి రేగు వడియాలు ఉన్నాయి. ఇంక నేను రేగు వడియాలు తీసుకున్నాను. అలాగే చుట్టేసిన పూతరేకులు ఉన్నాయి. అలాగే నేను వచ్చేసి పువ్వులు అయితే తీసుకున్నానండి. ఒక పావు కిలో చామంతులు అయితే తీసుకున్నాను. మళ్ళీ ప్రతి వారం వస్తూ ఉంటాం కదా అని చెప్పి ఇప్పుడైతే ఒక పావు కిలో మాత్రం తీసుకున్నాను. అలాగే ఇక్కడ సోంపాపిడి ఉంది. అలాగే మనకి చిన్న చిన్న రుబ్బురోలు, సందికాలు, తిరగలి అలాంటివన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. అలాగే ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మరి దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్లు తినడానికి ఇక్కడ టిఫిన్ సెంటర్లు కూడా ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఎక్కువగా గొట్టం కాజాలు కూడా అమ్ముతున్నారు. గొట్టం కాజా కూడా చాలా ఫేమస్ కాబట్టి. అలాగే ఇక్కడ చూడండి నర్సరీ ఉందనమాట. ఎంత అందమైన పూల మొక్కలు కనిపిస్తున్నాయో అయితే చాలా చాలా నచ్చాయండి. మేము కూడా వెళ్ళి ఏకబిల్వం ఉందేమో అన్నట్టుగా అడిగాము. ఏకబిల్వం అంటే మారేడు దళంలో ఏకబిల్వం అంట. మేము వైజాగ్లో అడిగితే 450 చెప్పారు. ఇక్కడ కూడా 450 చెప్పారు. ఇంక ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళడం ఎందుకు, వైజాగ్లో తీసుకుందాం అన్నట్టుగా మేము తీసుకోలేదు. అలాగే ఇంకా మనం ఇటు బైక్ పార్కింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా మనకి అన్ని షాపులే కనిపిస్తాయండి. ఏంటంటే మనకి తిరుపతిలో ఎలా అయితే సప్తగిరి కాంప్లెక్స్ అని, బాలాజీ కాంప్లెక్స్ అని అలా ఎలా ఉంటాయో షాపులు ఉండి మనకు ఆ షాపుల్లో అన్నీ అమ్ముతూ ఉంటారు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా ఇలా షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా కూరగాయలు, అవన్నీ పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ అయితే చిన్న బుల్లి గాంధీ తాత అయితే నాకు భలే నచ్చాడండి. ఇంక మేము దర్శనం కంప్లీట్ చేసుకుని మళ్ళీ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చాము. మేము మార్నింగ్ వచ్చినప్పటికి ఒక పావు వంతు కంప్లీట్ అయింది. ఇప్పుడు ఒక హాఫ్ అయితే ఉంది.
పార్కింగ్ అయితే. అదే అనుకున్నాము, ఇంకా వెలుతురు వచ్చే కొలది జనాలు అయితే ఎక్కువ మంది వస్తున్నారు అని. ఇంకా మేమైతే మా బైక్ తీసుకుని మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. దర్శనం అయిన తర్వాత 1 అవర్ అయితే అటు ఇటు తిరిగి అలా షాపింగ్ అయితే చేసాము. ఇప్పుడు 7 అయింది. 7 గంటలకు మంచి ఇంటికి వెళ్ళేసరికి 8 అయింది. 8 అయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర లగేజ్ అంతా తీసుకుని మేమైతే మళ్ళీ వెంటనే వైజాగ్ రిటర్న్ అయిపోదామని చెప్పి బయలుదేరి వెళ్తున్నామండి. ఇదైతే గోదావరి బ్రిడ్జ్. మీకు నైట్ తెల్లవారుజామున చూపించినప్పుడు ఏం కనిపించలేదు కదా, మళ్ళీ ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. ఇంక ఇంటి దగ్గర లగేజ్ తీసేసుకుని మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి మాకు టైం వచ్చేసి 8:45 అయిందండి. మేమైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ వచ్చేసి 9:15కి అయితే మనకు ఆనపర్తి స్టేషన్ అయితే వచ్చింది. ఇంకా ట్రైన్ ఎక్కేసి మళ్ళీ మేము వైజాగ్ అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా ఫ్రెండ్స్, మొదటి వారం మా వాడపల్లి దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయింది. 7 వారాలు ఎలా వెళ్ళాము అనేది ప్రతిదీ కూడా షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే ఇంతవరకు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.